పిన్నెల్ని అరాచకానికి బలైపోయిన బడుగు బలహీన మైనారిటీ వర్గాలు అని టీడీపీ రాష్ట అధికార ప్రతినిధి సయ్యద్ రఫీ అన్నారు ఈ మేరకు ఈయన ఈరోజు టీడీపీ కార్యాలయంలో మాట్లాడుతూ మంచర్ల నియోజకవర్గంలో పిన్నెల్లి అరాచకాలకు చాలా మంది ప్రజలు బలైపోయారని అన్నారు గత చేస్తున్నటువంటి దౌర్జన్యాల మీద ప్రెస్ మీట్ ఏర్పాటు అయితే వైసీపీ నాయకులు ఏం మాట్లాడుతున్నారంటే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఓట్లు వేయటానికి వస్తే తెలుగుదేశం నాయకులు అడ్డుకున్నారు అందుకనే గొడవలు జరుగుతున్నాయి ఎస్సీ ఎస్టీలు బీసీలు మైనార్టీలు మా పక్షాన్ని ఉన్నారు మేము వాళ్ళకి ఉద్ధారకులం అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు నేను ఈ సందర్భంగా మాచర్లో పిన్నెల రామకృష్ణారెడ్డి అతని సోదరులు అతని ముఠా ఆరుగురిని హతమార్చారు స్థానిక సంస్థల ఎన్నికల్లో దాడులు దౌర్జన్యాలు పద్దెనిమిది మాచర్ల నియోజవర్గంలో డెబ్భై ఏడు ఉంటే డెబ్భై నాలుగు దౌర్జన్యంగా ఏకీకీం చేసుకున్నారు ఇది ప్రజాస్వామ్యం జగన్ మోహన్ రెడ్డి చెప్పే ప్రజాస్వామ్యం ఇది మాచర్ల మున్సిపల్ ఎన్నికల్లో ప్రతిపక్ష పార్టీలు ఒక్క నామినేషన్ కూడా వేయనీకుండా హింసాత్మకంగా అడ్డుకున్నారు ఎవరు నామినేషన్ వేసే పరిస్థితులు పోలీసులు వైసీపీ గుండాలు అక్కడ యథేచ్ఛగా సైర వ్యవహారం చేశారు దీని మీద నిజ నిర్ధారణ కమిటీ వేసి మా మాజీ ఎమ్మెల్యే బోండ ఉమామహేశ్వరరావు ఎమ్మెల్సీ బుద్ధ వెంకన్న హైకోర్టు అడ్వకేట్ పారా కిషోర్లు అక్కడికి వెళ్తే వాళ్ళ కారు మీద కిషోర్ అనేటువంటి ఒక గూండా వాళ్ళని చంపటానికి ఇంత పెద్ద దుంగ తీసుకొని ఆ అద్దాలు పగలు కొట్టుకుంటూ చేసినటువంటి దౌర్జన్యం మొత్తం దేశం చూసింది అయితే ఆ కిషోర్కి ఏం చేశాడు జగన్మోహన్ రెడ్డి మున్సిపల్ చైర్మన్ పదవి కట్టుబట్టాడు తాజాగా ఎన్నికల్లో పోలింగ్ బూత్ రెండు వందల రెండులో పిన్నెల రామకృష్ణారెడ్డి విచక్షణ కోల్పోయి తన సహజ నేర సంస్కృతిలో భాగంగా ఈవీఎంను ధ్వంసం చేశాడు దాని మీద పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉంది అతను పారిపోయాడు విదేశాలకు వెళ్ళాడో తెలియదు ఇతర రాష్ట్రాల్లో తలదాల్చుకుంటున్నాడో తెలియదు హైదరాబాదులో ఉన్నాడో తెలియదు ఆంధ్రప్రదేశ్లో ఉన్నాడో తెలియదు పోలీసులు మాత్రం ఎనిమిది బృందాలు వేసి ఎత్తుకుతున్నామని చెప్పి చెప్తా ఉన్నారు నువ్వు ఒక ఎమ్మెల్యేవే కదా నీకు బాధ్యత లేదా నువ్వు పారిపోతావా ఇదా జగన్మోహన్ రెడ్డి ఇతని భుజం చేసి చాలా మంచోడు ఇతను ఇంకా రేపు ప్రభుత్వం వస్తే ఇంకా పైన అంటే మంత్రి పదవి కట్ట పెడతా ఓట్లేసి గెలిపించాడని చెప్పాడు ఈ మహానుభావుడి గురించి ఆ సందర్భంగా మా పోలింగ్ తెలుగుదేశం పార్టీ పోలింగ్ ఏజెంటు నంబరు శ్రీనివాసరావు ఇది తప్పు నువ్వు ఈవీఎంలు పగలకూడదు తప్పు అంటే అతను తల పగల కొట్టారు అతన్ని హత్యా నేరం కింద అరెస్ట్ చేయకుండా గృహ నిర్బంధంలో పెట్టారు ఎవరిని ఈ పెన్నెల్ రామకృష్ణారెడ్డిని అయితే అక్కడ నుండి దొడ్డిదారిని వెళ్ళాడు వెనక నుంచి వెళ్ళాడు ముందు నుంచి వెళ్ళాడు తెలియదు ఆ ఇంట్లో మాత్రం లేడు హైదరాబాద్ వెళ్ళిపోయాడు అంటున్నారు అంటే పోలీసులు చాలా జాగ్రత్తగా ఇతని మీద పెద్ద కేసులు రాబోతున్నాయని చెప్పి దాటిచ్చేసారు ఇదంతా కూడా జగన్మోహన్ రెడ్డి విదేశాలకు వెళ్ళే ముందు రోజు ఇతను తాడేపల్లి ప్యాలెస్కి వచ్చి అతనితో మాట్లాడిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి స్కెచ్ ఆధారంగా అతని పోలీస్ పోలీస్ ఆఫీసర్లు ఆ ఇంట్లో నుంచి బయటికి పంపించేశారు గృహ నిర్బంధంలో పోలీసులు అధ అధీనంలో ఉన్నప్పుడు అతను ఎలా వెళ్తాడు పోలీసులు తెలియకుండా అంటే పోలీసు వ్యవస్థ ఇప్పటికీ ఎన్నికల కోడ్ వచ్చినప్పటికీ జగన్మోహన్ రెడ్డి చెప్పు చేతల్లోనే పనిచేస్తుంది అనడానికి ఇది ఒక మంచి ఉదాహరణ అయితే ఈ పెద్ద మనిషి ఏం చేశాడు ఎమ్మెల్యే పిన్నెల రామకృష్ణ హైదరాబాద్ వెళ్ళి సాక్షి టీవీకి ఇంటర్వ్యూ ఇచ్చాడు నేను వెళ్ళిపోయాను పారిపోయాను అంటున్నారు నేను రెండు గంటల్లో అనుకుంటే హైదరాబాద్ నుంచి నేను మాచర్లు వస్తానని చెప్పేసి బీరాలు పలికాడు పలికాడు అయితే బీరాలు పలికాడు మరి ఇప్పుడు ఎక్కడున్నాడో తెలీదు ఎన్నికలు ముగిసి పది రోజులైన పిండిల్లి రామకృష్ణారెడ్డిని అరెస్టు చేయకుండా ప్రభుత్వ యంత్రాంగం పనిచేస్తూ ఉంది అంటే జవీ